రెండు వందల తొంభై తొమ్మిదికే పదహారు లక్షల వర్త్ తారు.
పదిహేను గుంటల భూమి రోడ్డుకు దగ్గరలో.
జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే.
లక్ ఉంటే లక్కీ డ్రా మీదే.
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఒకడు ఫ్లాట్ పెడుతుండు, ఒకడు బర్రెని పెడుతుండు, ఒకడు గొర్రెని పెడుతుండు, ఒకడు కోటర్ మందు పెడుతుండు, ఒకడు వచ్చేసి వాడి ఆస్తిని అమ్మేస్తా కూపన్లో అంటున్నాడు. ఇవన్నీ కూడా నమ్మకండి. ఇదంతా పోలీసుల వారికి వెళ్ళిందంటే వాళ్ళకి రోకల్ బండలు ఎక్కితే వాళ్ళని తీసుకుపోయి జైలు ఎత్తారు, మీరు పంపిన పైసలు వృధా. ఇలాంటి ఫ్రాడ్ యాక్టివిటీస్ చాలా జరుగుతున్నాయి.
సొంత భూమి ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకి గుడ్ న్యూస్. మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఇరవై గుంటల ల్యాండ్ ఇస్తున్నారు. డెబ్బై లక్షల వాల్యూ చేసే ల్యాండ్ లక్కీ డ్రాలో పెట్టారు.
మీదే.
జస్ట్ వెయ్యి రూపాయలు కడితే ఈ డూప్లెక్స్ హౌస్ అయితే గెలుచుకో.
చాలు.
మన ఇండియాలో మాత్రం ఇలాంటి లక్కీ లాటరీ కూపన్లు అయితే అలౌ లేదండి. ఇది అయితే చేసే వాళ్ళ పోలీసులకు దొరికిరంటే వాళ్ళకి మాత్రం రోకల్ బండలు కంపల్సరీ ఎక్కుతాయి. మీరు కూడా ఇలాంటి వాటిలో పాల్గొనద్దు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎందుకంటే రోజు రోజుకు పెరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క చిన్న సమాచారం నేనైతే మీకు షేర్ చేస్తున్నా. Thank you please.